అంటే స్పెషలైజేషన్ చేశారండి?
నేను అంటే అక్కడ ఇవ్వడం డిగ్రీ ఎండి అని ఇస్తారు, డాక్టర్ ఆఫ్ మెడిసిన్ అని, but that is equal to an MBBS degree here అనమాట.
తర్వాత ఇక్కడ మీరు ప్రాక్టీస్ ఎప్పుడు చేయడం?
అదే నేను అనుకోకుండా వితిన్ నేను వచ్చిన రష్యా నుంచి వచ్చిన 1 వీక్ టైంలో ఉషాకిరణ్ మూవీస్లో అప్పట్లో ఒక సెన్సేషనల్ టీమ్, తేజ గారు బ్యాక్డ్ సెన్సేషనల్ టీమ్ అనమాట. అప్పుడు ఆర్పి పట్నాయక్ గారు కానీ, తేజ గారు కానీ, కులశేఖర్ అండ్ రైటర్ కానీ, అలాగే కెమెరా సైడ్స్ నుంచి రసూల్ గారు, వీళ్ళందరూ ఒక మంచి సెన్సేషనల్ టీమ్ అనమాట. ఆ టీమ్ బ్యాక్డ్ ప్రాజెక్ట్గా శుభవేళ అని చెప్పి ఉషాకిరణ్ మూవీస్లో వచ్చింది.
అవును.
ఆ ప్రాజెక్ట్ రావడం రావడం ఇంకా అనుకోకుండా ఇటు వచ్చేసాను.
కులశేఖర్ గారిని అప్పుడు కలిసారైతే మీరు?
అప్పట్లో చాలా ఎనిగ్మాటిక్గా ఉండేవారండి. అసలు ఆయన విద్వత్తు చూసి ఆశ్చర్యపోయేవాడు, బాబు ఇంత డెప్త్లో ఒక పాటను రాయగలుగుతారా అనిపించేది.
కానీ తెలుసా మీకు తర్వాత ఆయన పాపం కాలం చేశారని?
అవును అవును. అంటే నన్ను యాక్చువల్లీ నాకు ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకపోవడంతో నేను షూటింగ్ ఆల్మోస్ట్ ఫస్ట్ 10 days అయితే ఇది అసలు ఆ ప్రపంచమే అర్థమయ్యేది కాదు. ఈ లైట్ ఎందుకు ఇంత పెద్దది పెడతారు, ఈ కెమెరా ఏంటి, ఈ కెమెరాతోటి మనం మాట్లాడడం ఏంటి అనేది అసలు జీరో నాలెడ్జ్ అనమాట. అలాంటప్పుడు కులశేఖర్ గారు వచ్చి చాలా మోటివేట్ చేసేవారు. చాలా మోటివేట్ చేసి రవి ఇది అది అలా చేయాలి ఇలా చేయాలి అని అంత ఇదిగా ఉండేదన్నమాట. నేను చేసిన సినిమా వచ్చిన ఒక 10 years తర్వాత ఇది జరగడం మొదలైంది. ఆయన ఇలాగా మెంటల్లీ ఏదో డిస్టర్బ్ అయ్యారంట ఇది అని.